Sir, ఇప్పుడు రాజ్యాంగంలో ప్రజాస్వామ్యం ఎలా ఉండాలి అంటే ఇంతకుముందు మీరు లేనే లేదన్నారు కదా.
రాచరిక వ్యవస్థలో ఎలా ఉంటుంది? చట్టం చేసేది రాజుగారే, అమలు పలిచేది రాజుగారే, న్యాయం చెప్పేది కూడా రాజుగారే.
అవును, అవును,
అన్నీ ఒకటి చేతిలో ఉంటే అది రాచరికం. ఒకళ్ళనొకళ్ళు చంపుకునేవాళ్ళు, ఒకటి భార్య పిల్లల్ని మరొకరు ఎత్తుకుపోయేవాళ్ళు, దేశాన్ని కొల్లగొట్టేవాళ్ళు. గెలిచిన రాజు సైనికులు ఓడిపోయిన దేశం మీద పడి విధ్వంసం సృష్టించేవాళ్ళు, లేదా ఓడిపోయిన రాజుని ఖైదు చేసేవాళ్ళు. అంతేనా?
అంతే సార్. అవును.
ఇది ఎందుకు జరుగుతున్నది అంటే ప్రశ్నించే నాదుడు లేకపోవటం వల్ల. మొత్తము మీరే, చట్టం చేసేది మీరే, పరిపాలన చేసేది మీరే, న్యాయం చెప్పేది కూడా మీరే ఆ వల్ల జరుగుతున్నది. దీనిని ప్రత్యామ్నాయంగానే సభ్య సమాజం ప్రజాస్వామ్యం అనే వ్యవస్థని దారిలోకి తీసుకొచ్చింది. ఏమిటి విరుగుడు అంటేనేమో చట్టం చేసేది వేరు, చట్ట వ్యవస్థ వేరుగా ఉండాలి, కార్యనిర్వాహక వ్యవస్థ వేరుగా ఉండాలి, న్యాయ వ్యవస్థ వేరుగా ఉండాలి.
ఎస్.
ఈ మూడు వేరువేరుగా ఉంటే మాత్రమే అది ప్రజాస్వామ్యం.
బట్
కానీ భారతదేశంలో ఏం జరుగుతున్నది? అసెంబ్లీలో మెజారిటీ వచ్చిన వాడు ముఖ్యమంత్రి అవుతున్నాడు, లోక్సభలో మెజారిటీ ఉన్నవాడు ప్రధానమంత్రి అవుతున్నాడు. అనేసరికి అసెంబ్లీలో మెజారిటీ మీదే, అన్ని నియోజకవర్గాల్లో మీ పాలకులే. మరి మిమ్మల్ని ప్రశ్నించే నాదుడెవరు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత మెజారిటీ ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు ఇది కౌరవ సభ, ఇది గౌరవ సభగా మారినప్పుడే వస్తానని బయటకు వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశానికి పూర్తి మెజారిటీ వచ్చిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను అసెంబ్లీలో అడుగు పెట్టనని చెప్పి ఢిల్లీలో ఉన్నారు. మీరు వెళ్ళి మీ ఇళ్లలో బాగానే ఉన్నారు, మరి ప్రజల గతి ఏమిటి? ప్రజల తరఫున మాట్లాడే నాదుడెవరు ఇవాళ అసెంబ్లీలో? దీనివల్ల ఏమవుతున్నది అంటే ఇది రాచరిక వ్యవస్థకు దారితీస్తున్నది. చట్ట వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ రెండు ఒకటి చేతికే వచ్చినాయి. అసెంబ్లీలో మెజారిటీ మీదే, పరిపాలన కూడా మీదే. గవర్నర్ ఒకడున్నా కూడా ఏంటంటే ఆయన నామమాత్రుడు, మేమెట్ట చెప్తే ఆయన అలా వినాలి అన్నారు. అనేసరికి మీరు కార్యనిర్వాహక వ్యవస్థ అంటే గవర్నర్ అని అర్థం చేసుకోండి. ఆయన్ని జీరో చేసేసారు, అంటే ఒక కాలు నరికేశారు ప్రజాస్వామ్యానికి, ఇంకా ఒక్క కాలు మీద నిలబడింది చట్టంలో మెజారిటీ ఉన్నవాడు. ఇప్పుడు మీరు ఒకసారి తమిళనాడులో గతంలో కనుక మీరు పరిశీలించినట్లయితే జయలలిత గారికి ఒక సీట్ వచ్చి మొత్తం డిఎంకేకి వచ్చినాయి.
ఎంకే
ఆ సందర్భంలో ఆమె అసెంబ్లీలో దాడి చేసి ఆమె జాకెట్ చింపారు. అంటే అప్పటి కౌరవ సభని మళ్ళీ గుర్తుకు తెచ్చే విధంగా.
సభ
ఆ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో ఏం జరిగింది? అన్ని సీట్లు జయలలిత గారికి వచ్చి డిఎంకేకి ఒక సీట్ వచ్చింది. అప్పుడు పోలీసులు పోయి ఆయన్నేమో పంచబీకి కొట్టారు.
అర్ధరాత్రి.
ఇది ఇది ఏంటి అంటే ఇది ప్రజాస్వామ్యం అన్న భ్రమలో బ్రతుకుతున్నాం. ఎప్పుడైతే మీకు మెజారిటీ వస్తే ముఖ్యమంత్రి అవుతానన్న భావన ఉన్నదో దానివల్ల ఏమవుతున్నది, డబ్బున్న కులాలు లేదా డబ్బున్న గ్యాంగులు సొంత పార్టీలు పెట్టేసుకొని ఒక వంద నూట యాభై మందికి తలా పాతిక ముప్పై కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఒక నాలుగైదు వేల కోట్లు అంతా పోగేసి పెడతారు. పెట్టిపోయండి గెలుచుకు రండి అని టికెట్లు ఇచ్చేస్తే వాళ్ళు నియోజకవర్గాల మీద పడి ఓటుకి రెండు మూడు నాలుగు ఐదు వేల రూపాయలు ఓట్లు కొనుక్కొని గెలిచి వచ్చేస్తారు. మనమేమంటున్నాం, నాకు మెజారిటీ వచ్చింది, ప్రజలు నాకు అధికారం ఇచ్చారు పరిపాలించమని అని రాష్ట్రాలని చెరబట్టి మనం పిండి పారేస్తున్నాం. అడిగేనాథుడేడి? మీకు అసెంబ్లీలోనూ ఎదురులేదు, బయట ఎదురులేదు.
అవును.
దీనివల్ల ఏంటంటే ఈ ఓటుకు నోటు లేదా కుల పాలన, కుటుంబ పాలన, వ్యక్తి పాలన, ప్రాంతీయ పార్టీల పాలన భారతదేశంలో నెలకొని ఉన్నది. దాని పరిణామంగానే మనం చూస్తున్నాం కదా. అంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే revanth reddy గారిని జైల్లో పెడతాడు, revanth reddy గారు ముఖ్యమంత్రి అయితే ktr ని కేసీఆర్ని జైల్లో పెట్టే ప్రయత్నం ఆయన చేస్తారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడిని జైల్లో పెడితే ఇప్పుడు chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక రోజు జైల్లో వేస్తారు, వేసే ప్రయత్నం అయితే ఉంటుంది, మధ్యలో ప్రధానమంత్రి కనుక అడ్డుకోకపోతే. అట్లాగే ఇవాళ మీరు వెస్ట్ బెంగాల్లో చూస్తున్నారు, అసెంబ్లీకి ఎన్నికలు జరిగితే సాయంత్రానికి ఆరు గంటలకు తెలిసిపోయింది కదా అంటే తృణమూల్ కాంగ్రెస్కి మెజారిటీ వచ్చేసింది అని. ఇక కార్యకర్తలు ఆ రాష్ట్రం మీద పడి విధ్వంసం సృష్టించారు. అనేక మంది మర్డర్లు, మానభంగాలు చేసి గృహదహనాలు చేశారు. అడ్డుకునే నాదుడెవరు? పోలీసులు మీ వాళ్ళేనా? ఇది ఏంటంటే ఈ ప్రజాస్వామ్యం అన్న ముసుగులో మనం రాచరిక వ్యవస్థలో బ్రతుకుతున్నాం. ఇది ఏంటంటే రేపు పొద్దున ఒకరినొకరు మర్డర్ చేసుకునే దానికి దారితీస్తుందా, లేకపోతే ఈ చిన్న చిన్న పార్టీలు పార్లమెంట్లో మూడింట రెండు వంతుల మెజారిటీ సాధించిన రోజున ఒకరు ప్రధానమంత్రి అవుతానంటే ఒకరు ఒప్పుకోరు. ఇప్పుడు chandrababu నాయుడు ప్రధానమంత్రి అవుతానంటే మోడీ ఒప్పుకుంటాడా, లేకపోతే మమతా బెనర్జీ ఒప్పుకుంటుందా, నితీష్ కుమార్ ఒప్పుకుంటాడా, అసలు ముందు కేసీఆర్ ఒప్పుకుంటాడా, లేదా కేసీఆర్ అయితే వాళ్ళు ఒప్పుకుంటారా? దీని పరిణామం ఏం జరుగుతుంది అంటే, ఇంతెందుకు భారతదేశాన్ని ముప్పై ముక్కలు చేసుకుంటే పోలే, మనం అందరం ప్రధానమంత్రులు అవ్వచ్చు కదా, తలా ఒక ప్రధానమంత్రి. ఇది ఏంటంటే భారతదేశ విభజనకి దారి తీసి తీరుతుంది.
దారితీసి
సపోజింగ్ ఈ చిన్న చితక పార్టీలకు పార్లమెంట్లో టూ థర్డ్స్ మెజారిటీ వచ్చింది అనుకోండి, ఇలాంటి తీర్మానం రాశారనుకోండి, మీ అనుభవంలో మీరు చెప్పండి, దీన్ని ఇప్పుడు ఎవరు అడ్డుకోగలరో దేశ విభజనని?
ఎంత ఎవరు వదులుకుంటారు సార్ నాకు
రాష్ట్రపతి ఒక్కడే వీళ్ళ పైన ఉన్నది. కానీ మనం ఏమి పొరపాటు చేసాము, రాష్ట్రపతి మేము ఎట్లా చెప్తే అట్లా వినాలి అని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టారు.
అధికారాలు?
ఓకే.
అక్కడ ప్రజాస్వామ్యానికి మొట్టమొదటి గాయం కల్పబుల్ హోమిసైడ్, ప్రజాస్వామ్యం చచ్చిపోవటానికి అవసరమైన గాయం అక్కడ జరిగింది.
ఓకే.
రాష్ట్రపతి యొక్క అధికారాలని మీరు జీరో చేసేసి అవి తీసుకొచ్చి ప్రధానమంత్రికి అప్పచెప్పారు. అంటే మరి ఎగ్జిక్యూటివ్ పవర్ ఏది?
ఎక్కడుంది?
ఎగ్జిక్యూటివ్, జ్యుడి లెజిస్లేటివ్ రెండు ఉండాలి. రెండు బదులు ఏంటంటే కుంటికాలను తయారు చేశారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో.
హ్మ్.
అందువల్ల ఏంటంటే భారతదేశంలో ఇంతవరకు ప్రజాస్వామ్యం పుట్టడం కానీ వేళ్ళు అనుకోవటం కానీ జరగలే. ఈ చిన్న చితక పార్టీలకు మెజారిటీ వచ్చిన రోజున దేశ విభజనకు తీర్మానం రాస్తే అడ్డుకోగలిగిన వారెవరు? రాష్ట్రపతి. రాష్ట్రపతికి వీళ్ళు అంటారు కదా అంటే మంత్రిమండలి సలహా మీకు శిరోధార్యం, మేము సలహా ఇస్తున్నాం, దాన్ని మీ సంతకం పెట్టండి అని ఇస్తారు. ఆయన పెట్టకపోతే మీ పోలీసు అన్నీ మొత్తం మీ చేతిలో ఉంటే ఆయన పెడితే ఉంది, పెట్టకపోతే మీ తీర్మానం రాస్తారు, పని చేసుకుంటారు.
అవును.
ఎట్టొచ్చి అడ్డుకుంటాడు మనిషి? శారీరకంగా వచ్చి వీళ్ళతో కొడతాడా ఏంటి?
అవునవును.
వీళ్ళు తీర్మానం రాస్తారు, విభజన కూడా చేసేస్తారు. ఎట్లా ఆపుతాడు చెప్పండి?
అవకాశమే లేదు.
లేదా అంత కావాలంటే మీకు ఎందుకు సార్ బాధ, మీరు కూడా గోవా తీసుకోండి, గోవా మీకు ఇస్తామంటే విభజన ఇంత తేలిక. రేపు పొద్దున రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఎన్నికల్లో దేశం ముక్కలైపోతుందే. ఇలా జరిగితే మాత్రం అవుతుంది.
హ్మ్.
అందువల్ల మనం తప్పు సిస్టంలో ఉన్నాం. ఇది భారతదేశ విభజనకి, స్వాతంత్రం కోల్పోవటానికి దారి తీసి తీరుతుంది.
యెస్.
ఇప్పటికైనా వీళ్ళు ప్రజాస్వామ్యం అంటే మినిమం అర్థం చేసుకోవాలి కదా అంటే చట్ట వ్యవస్థ వేరు, కార్యనిర్వాహక వ్యవస్థ వేరు.
ఆ వ్యవస్థ.